జూబ్లీ హిల్స్ నియోజకవర్గ పరిధిలో ఓటు హక్కును వినియోగించుకున్నారు బిజెపి హైదరాబాద్ సెంట్రల్ జిల్లా ఉపాధ్యక్షుడు కిలారి మనోహర్ అనంతరం మీడియాతో మాట్లాడుతూ భారతదేశంలో అతిపెద్ద పండుగ ఓట్ల పండగని పేద ధనిక అని తేడా లేకుండా అందరూ ప్రజాస్వామ్యాన్ని గౌరవించేది ఓటు అని తెలిపారు ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు ఎంపాల్ భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు శ్రీనివాస్ రెడ్డి భారతీయ జనతా పార్టీ బోరబండ డివిజన్ అధ్యక్షుడు కొత్త వెంకటేష్ పాల్గొన్నారు మీరు స్పీడ్గా ఉంది మీరు ఏం వెళ్తారండి ప్రపంచంలోనే పెద్ద ప్రజాస్వామ్య దేశం భారతదేశం ఆ భారతదేశానికే ఒక పండగ నెల నేను నిష్పక్షవాతంగా పేద ధడిక లేకుండా ప్రతి పౌరుడు ఎంజాయ్ చేసే పండగే ఎలక్షన్ డే అందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు వాళ్ళందరికీ కూడా ప్రజాస్వామ్యాన్ని గెలిపించాలి ఈరోజు మనం ఈరోజు తెలంగాణ ఆంధ్రాలో చక్కగా ఓటింగ్కి వస్తున్నారు ఈ పసంత పెంచుకోవాలి మనం ఎయిటీ నైన్టీ వస్తే మంచిగా చదువుకున్న వాళ్ళు బాగా వస్తారు అక్కటి వాళ్ళు వస్తారు ప్రతి ఒక్కళ్ళు మీరు ఓటు హక్కులను ఒక పండుగ వాతావరణం చేసుకోండి జూన్ నాలుగున ఏ పార్టీకి చూద్దాం ఈరోజు మరి ప్రజాస్వామ్యం గెలుస్తారు ప్రజాస్వామ్యం గెలిస్తే భారతదేశం బాగుంటుంది దేశం బాగుండాలంటే ఏం చేయాలో ప్రజలకు బాగా తెలుగు అదే జరుగుతుంది అదే చదువుతుంది డెఫినెట్గా ప్రతి ఒక్క నేను నా ఓటు హక్కును విరేస్తు ప్రతి పౌరుడు ఇది నా ధర్మంగా భావించి वो भारत मार्च